అన్న నమస్తే అన్న.
నమస్తే, శ్రీకాంత్.
అన్న ఇది మీ ఏరియానా మీది?
ఆ, కృష్ణనగర్. ఆ.
అన్న ఇక్కడ మన మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు కదా, బై ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మళ్ళీ ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే నాకు తెలిసిన వరకు ఈ అబ్జర్వేషన్ చూసినంటే మెజారిటీ ఆఫ్ the అనేది ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది. ఇక్కడ కాంగ్రెస్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, ఇక్కడ బీఆర్ఎస్ కూడా ఉంది. ఎందుకంటే రెండు నేను అక్కడ ఇక్కడ అని చెప్పలేను, ఎందుకంటే ప్రెసెంట్ రూలింగ్ పార్టీ అనేది మన కాంగ్రెస్ ఉంది. సో I'm thinking to ఇది కాంగ్రెస్ వస్తుంది అనుకుంటున్నా. ఈ
అంటే అన్న అన్న ఇప్పుడు రెండు పార్టీలు ఫిఫ్టీ ఫిఫ్టీ అంటున్నారు కదా, అంటే ఓట్లు అనేది మనుషులను బట్టి వేస్తురా పార్టీలను బట్టి వేస్తారా?
ఇక్కడ మ్యాక్సిమం ఇక్కడ మాగంటి గోపి అన్న గారికి అయితే సపోర్ట్ మ్యాక్సిమం మన బీఆర్ఎస్కే ఉన్నది. కానీ ఇప్పుడు ప్రెసెంట్ రూలింగ్ ఉన్నది కాంగ్రెస్. సో ఇక్కడ కూడా మనకి లీడర్స్ అనేది కూడా చాలా బాగున్నారు, స్ట్రాంగ్ ఉన్నారు కాంగ్రెస్ నుంచి కూడా.
మరి బీజేపీ పార్టీ
ఆ, అయి- ఎందుకంటే ఇక్కడ మైనారిటీస్ ఓట్స్ అనేది ఉన్న ఒకటి మైనస్ అయిపోతుంది వాళ్ళకి. మెయిన్ హిందూయిజం ప్రకారంగా మన తెలుగు ఏంటంటే మన బీజేపీ ప్రకారంగా అన్ని తెలుగు అన్నీ పడుతూ ఉంటాయి. కాకపోతే ఏంటంటే కొన్ని ప్లేసెస్లో ఓటింగ్స్ ఉండవు, దానికి మెజారిటీ ఏంటంటే రావు ఎక్కువ. దాంట్లో ఏంటంటే నేను ఒక twenty fifteen to twenty percent ten percent అనుకుంటున్నాను అంతేలా.
ఇంకోటి అన్న, ఇప్పుడు ఎలక్షన్లలో చదువుకున్న నాయకులు నిల్చుంటే బాగుంటుందా, లేకపోతే ఏం చదువుకోకున్న నాయకులు నిల్చొని పాలిస్తే బాగుంటుందా?
హ్యాస్ ఎందుకంటే మన అండర్స్టాండింగ్ ప్రకారం చూస్తే చదువుకున్న వాళ్ళు ఉంటేనే బెస్ట్. ఎందుకంటే వాళ్ళకి నెక్స్ట్ మన చేంజెస్ ఏం కావాలన్నా కూడా, ఇంప్లిమెంటేషన్ చే చే- కావాలన్నా కూడా, ఏదన్నా మనకి నెక్స్ట్ ఏదన్నా కొత్త స్కీమ్స్ రావాలన్నా సరే ఒక ఐడియా ఉంటుంది, అవగాహన. ఏంటంటే వాళ్ళు ఉంటేనే బెస్ట్ ఇంకా చదువుకునే వాళ్ళు.
అయితే ఇప్పుడు మొత్తానికి జూబ్లీహిల్స్లో గెలిచేది మీ ఒపీనియన్ ప్రకారం?
ఇదైతే ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుంది. మెజారిటీ అంటే రెండుకు నేనైతే కాంగ్రెస్ ఒక బీఆర్ఎస్ రెండు ఉంటాయని చెప్తున్నాను. కానీ ఏది ఏది వస్తుంది నేను గ్యారంటీ చెప్పలేను.